తులసీదాస్ గారు చెంబుతో కాసిన నీళ్లు తీసుకొచ్చి రావి చెట్టు మొదట్లో పోసి రావి చెట్టు కింద కూర్చొని తపస్సు చేస్తూ ఉండేవారు. ఆ రావి చెట్టు మొదట్లో గంగా నీళ్లు పోస్తుంటే ఆ గంగాజలం తగిలిందో ఏమో ఒక బ్రహ్మ రాక్షసుడు పైనుంచి కిందికి దిగాడు. బ్రహ్మ రాక్షసుడు అంటే ఎవరో అనుకుంటారేమో, వేదం చదువుకొని కూడా దొంగతనాలు లాంటివి చేసి బ్రతికిన వాళ్ళు బ్రహ్మరాక్షసులు అవుతారు. అటువంటి బ్రహ్మరాక్షసుడు కిందికి దిగి అన్నాడు, నువ్వు నాకు మహోపకారం చేశావు. ఎప్పటి నుంచో ఈ చెట్టు మీద పడి ఉన్నాను. నువ్వు గంగాజలాన్ని తెచ్చి ఈ చెట్టు మొదట్లో పోసినప్పుడు గంగాజల స్పర్శ చేత నా పాపం శమించింది. నేను సాధారణ రూపాన్ని పొందాను. నీకు నేను ప్రత్యోపకారం చేయాలనుకుంటున్నాను. నీవు రామదర్శనం కోసం పరితపిస్తున్నావు. నీకు రామదర్శనం కావాలి అంటే చేయించగలిగిన వారు హనుమ ఒక్కరే. హనుమ రోజూ వస్తుంటారు. ఎక్కడికి వస్తారో తెలుసా? ఎక్కడెక్కడ రామనామం జరుగుతుందో, ఎక్కడెక్కడ రామనామం ప్రస్తావనకు వస్తుందో, ఎక్కడెక్కడ రామకథ చెప్పబడుతుందో అక్కడ ఉంటారు. కాశీలో హనుమాన్ ఘాట్లో ఒక వ్యక్తి రోజూ రామాయణం చెప్తున్నాడు. అక్కడికి వచ్చి కూర్చుంటారు. ఎలా గుర్తుపడతావో తెలుసా? అందరికన్నా ముందు సభలోకి వస్తారు. అందరికన్నా ఆఖరున కళ్ళ నీళ్లు పెట్టుకొని ఒక్కడు తల దించుకొని నడిచి వెళ్ళిపోతూ ఉంటాడు. నువ్వు గుర్తుపట్టి వెంట వెళ్ళు అన్నారు. తులసీదాస్ గారు హనుమాన్ ఘాట్కి వెళ్ళి కూర్చున్నారు. అందరికన్నా ముందు ఒక వ్యక్తి వచ్చాడు రామాయణం వినడానికి. అందరూ వెళ్ళిపోయిన తర్వాత తల వంచుకొని కన్నుల నిండా నీరు కారుతుండగా వెళ్తున్నాడు. తులసీదాస్ గారు ఆయన వెంట పడ్డారు. ఆ వ్యక్తి కనిపెట్టాడు, ఎవరో నన్ను వెంబడిస్తున్నారని. వెనక్కి తిరిగి గద్దించాడు. ఎందుకు నా వెంట వస్తున్నావు? ఆ అక్కడ కాదు, నాకు రామదర్శనం కావాలి, నీ వల్లే జరగాలి. వెళ్ళి కాళ్ళ మీద పడ్డారు. కాళ్ళ మీద పడితే ఆయన ఒక స్థలాన్ని చెప్పారు. అక్కడ కూర్చొని నువ్వు జపం చేయి, తపస్సు చేయి, నీకు రామదర్శనం అవుతుంది అన్నారు. తులసీదాస్ గారు కూర్చొని తపస్సు చేస్తున్నారు. తపస్సు చేస్తుంటే రామలక్ష్మణులిద్దరూ రాజకుమారుల రూపంలో గుర్రాల మీద వచ్చారు. వచ్చి గుర్రాలు దిగి అరుగు మీద సేద తీరారు. ఎవరో రాజకుమారులు అని తులసీదాస్ గారు ఊరుకున్నారు. వాళ్ళిద్దరు గుర్రం ఎక్కి వెళ్ళిపోయారు. హనుమ వచ్చారు, రామలక్ష్మణులు వచ్చారు, గుర్తుపట్టావా అన్నారు. ఎప్పుడు వచ్చారు అన్నారు. అయ్యా, ఇద్దరు రాజకుమారుల వేషంలో వచ్చారయ్యా, నువ్వు గుర్తుపట్టలేదు, వెళ్ళిపోయారు అన్నారు. ఎంతో బాధపడ్డారు. మళ్ళీ సాధన చేయి అన్నారు. మళ్ళీ సాధన మొదలుపెట్టారు. మళ్ళీ సాధన మొదలు పెడితే కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత ఒక చిన్న పిల్లవాడి రూపంలో రాముడు వచ్చాడు. గంధం తీస్తున్నారు తులసీదాస్ గారు రామచంద్రమూర్తికి అనులేపనం చేయడానికి. చిన్న పిల్లవాడి రూపంలో వచ్చి, తాత తాత నాకు గంధం ఇస్తావా అని అడిగాడు. ఇది రాముడి కోసం రా పో అన్నారు తులసీదాస్ గారు. మళ్ళీ పొమ్మంటున్నాడు నా రాముడు వస్తే అని హనుమ వెంటనే పంజరంలో చిలుక రూపంలో వచ్చి పాట పాడాడు. రాముడు బాలుడు రూపంలో వచ్చి తులసీదాస్ గారిని గంధం అడుగుతున్నాడు, గుర్తించలేని తులసీదాసు వెళ్ళిపోమంటున్నాడు అని. అది విన్నటువంటి తులసీదాస్ గారు వెంటనే పిల్లవాడి కాళ్ళు పట్టుకొని పిల్లవాడి కాళ్ళ మీద పడ్డారు. పడగానే రామచంద్రమూర్తిగా దర్శనమిచ్చారు.